హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? ఈరోజు నా డే అయితే 6తో స్టార్ట్ అయిందండి. ఇంకా 5:30కి అలారం పెట్టుకున్నాను, కానీ చాలా బద్ధకంగా ఉందండి. చలి అయితే బాగా మామూలుగా లేదు అసలు. చూడండి, 6కి అసలు వెలుగు లేదు, చాలా చీకటిగా ఉంది. నేనైతే లైట్ వేసి చూపిస్తున్నాను మీకైతే. ఇంకా తర్వాత లైట్ కట్టేసి అయితే లోపలికి వస్తాను, చాలా చలిగా ఉందని బ్రష్ అయితే చేసుకుని వచ్చేసాను. ఇంక నేనైతే ఫ్రిడ్జ్లో ఉన్న ముందు రోజు చెప్పాను కదండి, ముందు రోజు vlog అయితే చూడండి. మ్యాగ్నేట్ చేసుకున్న 2 చికెన్ చేపలు కూడా తీసుకుని బయట పెట్టేసుకున్నాను. శనగపప్పు కడిగేసి నీట్గా మిక్సీ జార్లో అయితే వేసుకుని ఉంచేసుకున్నాను రెడీగా. ఈలోగా నేను వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. రోజు ఉదయాన్నే నేను ఇంకా హనీ వాటర్ అయితే తాగుతానండి. ఆ వాటర్ అయితే ఇంకా తాగేసనమాట గ్లాస్లో అయితే వేసేసుకుని. ఇందులో ఇక్కడ తేనె వేసుకుని హనీ వేసుకుని గ్లాస్లో క్లిప్ అయ్యి మిస్ అయింది. అంటే నేను ఆపి వీడియో తీస్తూ ఆపి చేసుకుంటున్నాను కదా, ఇంకా నేను వీడియో తీసానని అనుకున్నాను. ఆల్రెడీ అందులో హనీ వేసేసారు, చూసేసరికి వీడియో అయితే ఆన్ చేయలేదు. అలా హనీ వాటర్ అయితే కలిపేసుకుని ఈలోగా హనీ వాటర్ తాగుతూ మీకు చూపిస్తానండి. నేనైతే బ్రష్ చేసుకున్నాక బయట అయితే ముగ్గేసుకుని వచ్చేసాను. ఇదిగోండి, ఇక్కడైతే ముగ్గేసుకుని అయితే ఉన్నాను. ఇక్కడ కనిపించట్లేదు టైల్స్ మీద పెద్ద బయట చూపిస్తానండి. ఇదైతే నేను నైటే వేసేసుకుంటాను అనమాట రోడ్డు మీద ముగ్గు. లోపల గుమ్మంలో అయితే ఇంకా అప్పటికప్పుడు మార్నింగే వేసాను. తర్వాత ఇంకా కొత్తిమీర అవి కోసుకుని ఉంచేసుకున్నాను. ఈ పిండి అయితే ఆడేసుకున్నానండి మిక్సీలో. ఆడేసుకుని అందులో కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర అన్నీ వేసుకుని కలిపేసుకుని మసాలా వాళ్ళు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పక్క అయితే చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వాళ్ళు అయితే అయిపోతున్నాయి కదా, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంక నేనైతే కారం తక్కువ వేస్తాను, అందుకే మా కూరలు కొంచెం తెల్లగా కనిపిస్తాయి ఏమనుకోకండి. మా పిల్లలు అయితే కారం తక్కువగా తింటారు, నేనైతే కారం తక్కువగానే వేస్తాను. ఇంకా బిర్యానీకి అయితే ఎవరు చేసుకున్నానండి. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు అన్నీ అయితే కోసేసుకుని ఉంచేసుకున్నాను. ఇలాగ వడలు కూడా నాకు రెడీ అయిపోయినాయి. అప్పుడు గ్యాస్ ఎలాగో ఖాళీ ఉందని చెప్పేసి ఒక పక్కకు పాలు అయితే పెట్టేసుకున్నాను. పాలు కూడా కాగిపోతున్నాయి. ఇంకా నిన్న నైట్ రెడీ చేసిన గులాబ్ జామున్ అయితే ఇలా ఉన్నాయండి. బాగా కుదిరినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా బాబు అయితే ముందు రెడీ చేస్తాను, మా చిన్న బాబుని. మా పెద్ద బాబు ఇలాగ వర్క్ ఏదో ఉందంటే అది చేసుకుంటున్నాడు. వాడికి ఇంకా దేవుడి కాడ పెట్టమని చెప్పేసి పెట్టేసి ఇచ్చేస్తే వాడైతే దండం పెట్టేసుకుంటున్నాడు. వాడైతే దండం అయితే ఏమని పెట్టుకున్నాడంటే, శాంతాతాతను పంపించు, నాకు గిఫ్ట్లు కావాలని చెప్పేసి అయితే పెట్టుకుంటున్నాడు. ఇంకా నేను అది
స్లో.
అంత ఫాస్ట్గా చెప్తున్నావు ఏంటి అన్నాను, మళ్ళీ స్లో అయ్యాడు మా చిన్నోడు అయితే. ఇంకా పిల్లలిద్దరు రెడీ చేసి టిఫిన్స్ అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇంకా ఒక పక్క బిర్యానీ వేసేసుకున్నాను, అలాగే ఒక పక్కన అయితే చికెన్ కర్రీ కూడా వేసేసుకున్నాను. ఇంకా మేము అన్ని వంటలు అయితే అయిపోయినాయి. చర్చికి అయితే బయలుదేరామండి. చర్చికి బయలుదేరే ముందు ఐటమ్స్ అన్నీ అయితే ఒకసారి చూపించేసాను మీకు. ఫిష్ ఫ్రై, అలాగే బిర్యానీలో కూడా వేసాను కొంచెం చికెన్ కర్రీ, ఇంకా వడలు మార్నింగ్ వేసిన వడలు, ఇంకా గులాబ్ జామున్, పాలు కాసేసుకున్నాను కదా. ఈ పని అంతా నాకు 10:40 కల్లా ఫినిష్ అయిపోయిందండి. చర్చికి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా క్రిస్మస్ ట్రీ దగ్గర అయితే మా పిల్లలకి అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. ఆ ట్రీ దగ్గర అయితే చాలా ఎంజాయ్ చేశారు బాగా, అసలు వాళ్ళకి బాగా నచ్చిందన్నమాట. అక్కడే మాకు 1కి చర్చి వదిలితే మేము వచ్చేటప్పటికి 2 అయిపోయింది. ఎందుకంటే అక్కడే చాలా టైం స్పెండ్ చేశారు. మా పిల్లలిద్దరు కూడా బాగా ఆడుకున్నారు. ఆడుకుని అక్కడ క్రిస్మస్ ట్రీకి ఉన్న క్రిస్మస్ శాంతా తాత బొమ్మలు ఉంటాయి కదా, అవి తీసుకుని అయితే అందరూ తీసుకున్నారని చెప్పేసి అవి అయితే వాళ్ళు తీసుకుని మాకు శాంతా తాత గిఫ్ట్గా ఇచ్చాడని చెప్పేసి చాలా ఎంజాయ్ చేశారు. ఇంటికి వచ్చాక పిల్లలకి అయితే భోజనం పెట్టేశానండి. ఫిష్ ఫ్రై ఇంకా అలా ఐటమ్స్ అన్నీ మామూలే కదా, చికెన్ కూర అలాగే చికెన్ బిర్యానీ ఇవన్నీ వేసి అయితే వాళ్ళకైతే పెట్టేశాను. తినేశారు. భోజనం తినేసిన తర్వాత ఇంకా ఇవి చర్చి నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా క్రిస్మస్ ట్రీ దగ్గరవి, అయితే వీడియో తీయమన్నారు, తీసానండి. ఇవైతే చూడండి, చూడటానికి అయితే చాలా బాగున్నాయి కదా, నాకైతే నచ్చినాయి. ఇంకా మా పిల్లలు అంటున్నారు అనమాట, అమ్మ శాంత తాతను మేము గిఫ్ట్లు అడుగుతున్నాం కదా అందుకని ఇవి ఇచ్చాడా మాకు అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరివి కూడా చాలా బాగున్నాయి ముద్దు ముద్దుగా. అంటే అందరూ తీసుకుంటున్నారు అన్నమాట. ట్రీస్ వద్దమ్మా తిడతారని చెప్పేసి నేను అన్నాను. అయినా సరే వాళ్ళు ఏమంటారమ్మా చిన్నపిల్లలు తీసుకుంటే ఏమంటారు, శాంత తాత ఏం తిట్టాడు కదా, ఏసై మమ్మల్ని ఏం కొట్టాడు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నారు. సర్లే వేరే వాళ్ళు కూడా తీసుకున్నారు కదా, ఇంకా నేను ఏమనలేదు మాట. ఇవైతే చూడటానికి చాలా బాగున్నాయి కదండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే దారిలో కైట్ అయితే కొనిపించుకున్నారు. అమ్మ అందరూ కైట్లు ఎగరేసుకుంటున్నారు, మాకు కైట్ కొనేది కైట్లు అయితే కొనిపించుకున్నారు. ఇద్దరు కూడా ఆడుకున్నారు. మా చిన్నబాబు లేడేంటి అనుకుంటున్నారు, వాడైతే ఇంక బయటకు వెళ్ళాడండి. ఇంకా మా పెద్ద బాబుకి అయితే వీడియో తీసాను. నైట్ కూడా ఇంకా మాకు వచ్చేసి ఇదే ఫిష్ ఫ్రై చేసేసి ఇంకా చికెన్ కర్రీ వేసేసి బిర్యానీ అయితే పెట్టేసి నేను ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాను. ఇలా డిన్నర్ అయితే పెట్టేసిన తర్వాత వాళ్ళు అయితే శాంతా తాతని కలవరిస్తున్నారు, మాకు సరైన గిఫ్ట్లు ఇవ్వలేదు శాంతా తాత, మేమైతే వీడియో చెప్తామని చెప్తున్నారు. చూడండి.
చెప్పండి, శాంతా తాత వచ్చి క్రిస్మస్ తాతయ్య వచ్చి మిమ్మల్ని గిఫ్ట్ ఏం కావాలని అడిగితే ఏం చెప్తారు?
నాకు రిమోట్ కారు, రిమోట్ బైక్.
నీకమ్మా?
నాకు కారే కావాలి, మామూలు కారు కావాలి నాకు.
నడిపి కారా? చిన్నపిల్లలు నడుపుతారు. వీడికంటండి 10,000 20,000 ఉంటాయి కదా, చిన్నపిల్లలు నడిపే కారు అయితే కావాలంట.
అమ్మమ్మ దగ్గర ఉంది అమ్మ, అలాంటి కారు కావాలమ్మా.
సరే.
Hi friends, bye bye.
Like,
subscribe, bye bye.
Bye bye.
Christmas తాత మాకు వచ్చి
గిఫ్ట్ ప్లీజ్.
వాళ్ళు అలా అడుగుతుంటే నా పక్క జాలేసిందో పక్క అయితే నవ్వు వచ్చిందండి. అయ్యో ఏదన్నా గిఫ్ట్లన్నా వాళ్ళ కోసం ప్లాన్ చేసి ఉంచవలసిందే అనుకున్నాను. ఏదో ఒకటి అయితే ప్లాన్ చేయాలి. అంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.